ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఫిరాయింపు MLAల అంశంపై జీవన్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. స్పీకర్ న్యాయపరంగా నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నానని, మళ్లీ కోర్టు వరకు వెళ్లకుండా చూస్తారని భావిస్తున్నట్లుగా చెప్పారు జీవన్ రెడ్డి. పశ్చిమ బెంగాల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేలపై కోల్కతా హైకోర్టు వేటు వేసింది. బెంగాల్ స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడంతో హైకోర్టు వేటేసిందన్నారు జీవన్ రెడ్డి.
Anything can be possible. ఇప్పుడు అంత స్పీకర్ గారి పరిధిలో ఉన్నది బాబు. మనము ముందస్తుగా నిర్ణయము చర్చించినట్టు ఉంటుంది. స్పీకర్ గారు definitely is elderly person, wise person. వారు ఏ నిర్ణయం తీసుకున్నా చట్ట ప్రకారం తీసుకుంటారని చెప్పని భావిస్తారు. అక్కడ కలకత్తా హైకోర్టు ఏం జరిగింది? స్పీకర్ గారి నిర్ణయం ఏదైతుందో చట్టబద్ధంగా జరగలేదు కాబట్టి మళ్ళీ దాన్ని ప్రశ్నిస్తే అప్పుడు కోర్టు ఇంటర్వీన్ అయింది. ఇక్కడ స్పీకర్ గారు అటువంటి అవకాశం ఇస్తుందని నేను అనుకోని, మన స్పీకర్ గారు చట్టబద్ధంగా చేస్తుందని అనుకుంటున్నా. మన స్పీకర్ గారి నిర్ణయం అనేది ఏదైతుందో సహేతుకంగా చట్టబద్ధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. అలా మన స్పీకర్ గారు ఇదివరకు కూడా ఒకసారి he gave an interview to some media. నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది, నేను చట్టబద్ధంగా వ్యవహరిస్తా. ఫిరాయింపుల చట్టం అనేది ఏదైతుందో రాజ్యాంగబద్ధంగా అది అమలు చేస్తున్నటువంటి ఒక నిర్దేశం అది. దాని నిబంధనలకు అనుగుణంగా నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పాను. వారి ఇంటర్వ్యూ చూస్తాను నేను.